హలో అండి, అందరికీ నమస్తే. Welcome to food pot. Sunday special recipe వచ్చేసి prawns curry అండి. ఈ prawns curry చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని మధ్యలో బ్లాక్ నరం ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఇవి రొయ్యలకు బాగా పట్టించి పక్కన పెట్టాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలను కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఈ రొయ్యల్ని ఇందులో వేసుకుని ఫ్రై చేయాలి. ఈ రొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్టు, 4 పచ్చిమిర్చి వేసుకుని వేయించాలి. ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకుని ఈ ఆనియన్ పేస్ట్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలండి. స్టార్టింగ్ రొయ్యల్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అనేది రొయ్యలకు బాగా పట్టిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఇందులో 1 గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే కర్రీ రెడీ అయినట్టేనండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన prawns curry రెడీ అయింది. చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.